హాయ్ అండి, ఈరోజు అయితే జున్ను పాలు లేకుండా జున్ను పౌడర్ తోటి ఇన్స్టెంట్గా జున్ను అనేది ఇలా ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. జున్ను ఇలా చేసి పెట్టామంటే ఇష్టపడకుండా ఎవరుంటారు చెప్పండి. మరి ఇప్పుడు ఈ రెసిపీ చేయటం కోసం ఒక గిన్నెలోకి ఒక అర లీటరు చిక్కటి పాలను పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ముప్పావు కప్పు బెల్లాన్ని వేసుకొని బెల్లం అంతా కూడా పాలల్లో కరిగేలాగా కరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ప్యాకెట్ జున్ను పౌడర్ వేసుకొని ఈ జున్ను పౌడర్ అంతా కూడా ఉండలు లేకుండా పాలల్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని టీ జల్లెడలోకి ఈ పాలని వడకట్టుకొని తీసుకోవాలి. ఏదన్నా బెల్లంలో నలకలుండా కూడా రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ యాలకుల పొడి, ఒక అర స్పూన్ మిరియాల పొడి వేసుకొని కలుపుకొని పెట్టుకోవాలి. స్టవ్ పైన గిన్నెలోకి ఒక పావు లీటర్ వాటరు ఇలాంటి స్టాండ్ ఒకటి పెట్టి ఈ గిన్నెను కూడా స్టాండ్ పైన పెట్టుకొని మూత పెట్టేసి 40 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ జున్ను పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లచల్లగా తింటే చాలా బాగుంటుంది. జున్ను పౌడర్ లింక్ అనేది స్క్రీన్ పైన ఇస్తున్నాను, ఎవరెవరన్నా కావాలంటే చెక్ చేయండి.